మీ జీవితాల్లో సంతృప్తి పొందాలంటే మీకు ఏ పని ఇష్టమో, ఏ పనిలో ఆనందమో దాన్ని ఎంచుకుని జీవించండి, జీవితాన్ని గెలవగలరు అని విశ్వమానవాళిని తన సృజనాత్మకతతో ఆశ్చర్యపరిచిన మేధావి, భారతీయ ఆధ్యాత్మిక విలువల్ని తన మేధస్సుతో సమన్వయం చేసిన వ్యాపారవేత్త, భారతీయ యోగి నీమ్ కరోలీ బాబా ఆశీస్సులు పొంది విశిష్ట వ్యక్తిత్వంతో ప్రపంచానికి ఎప్పటికీ స్ఫూర్తిని నింపే బహుముఖ ప్రజ్ఞాశాలి స్టీవ్ జాబ్స్ జయంతి నేడు. తను చేస్తున్న పనిలో పరిపూర్ణత కోసం ఆయన పడిన తపన, ఉత్సుకత ఆధునిక సాంకేతిక విప్లవాన్ని సృష్టించాయి. పర్సనల్ కంప్యూటర్లు, యానిమేషన్ సినిమాలు, సంగీతం, ఫోన్లు, ట్యాబ్లెట్ కంప్యూటర్లు మరియు డిజిటల్ ప్రచురణ, చిల్లర దుకాణ వ్యవస్థ అంటే రీటైల్ స్టోర్స్ స్వరూప స్వభావాల్లో నూతన ఒరవడికి శ్రీకారం చుట్టిన మహామేధావి వీరు. వీటికి తోడుగా డిజిటల్ సమాచారంలో కేవలం వెబ్సైట్లతో సరిపెట్టుకోకుండా యాప్స్తో సరికొత్త మార్కెట్ను ఆవిష్కరించారు. మానవ జీవన శైలిని ప్రభావితం చేసే వినూత్న ఉత్పాదనలే తయారు చేయడమే కాకుండా తనదైన ముద్రగల యాపిల్ కంపెనీని పెంచి పోషించారు. సృజనాత్మకత ఉట్టిపడేలా సాహసమే ఊపిరిగా చేసుకుని సాగిన వీరి దార్శనికత వల్లే నేటి ప్రపంచం ఆధునీకరించబడింది అనే మాటలో సందేహం అవసరం లేదు. ఆగస్ట్ 2011లో ఆయన యాపిల్ సీఈఓగా తప్పుకునే ముందు తన తండ్రి గ్యారేజీలో ప్రారంభించబడిన ఈ సంస్థ ప్రపంచంలోనే అత్యంత విలువైన కంపెనీగా కీర్తించబడేలా తీర్చిదిద్దబడిన తీరు ఒక అద్భుతం, నిత్య నూతనం. అమెరికా నూతన ఆవిష్కరణల కోసం ఆరాటపడుతున్న సమయంలో స్టీవ్ జాబ్స్ తన పరిశోధనాత్మక తపనతో, ఊహాతీత శక్తితో మానవజాతి గతికి, ప్రగతికి చిరునామాగా నిలబడ్డారు. వినియోగదారులు తమకేమి కావాలో తెలియని స్థితిలో ఉన్నప్పుడు సరికొత్త సాధనాలను, సేవలను సమకూర్చి మానవ జీవన శైలిని మలుపు తిప్పగలిగిన మహామనీషి స్టీవ్ జాబ్స్. తను వృద్ధి చేసిన యాపిల్ తనను తొలగించిన దిగులు పడక తన నెక్స్ట్ కంప్యూటర్స్ కంపెనీని ఆరంభించి వృద్ధి చేసి తిరిగి తనవారు పిలిస్తే యాపిల్లో నెక్స్ట్ని విలీనం చేసి యాపిల్ని ఉత్తమ ఉన్నత సంస్థగా తీర్చిదిద్దిన మహోన్నత మానవతావాది స్టీవ్ జాబ్స్. ఆయన వ్యక్తిత్వం, తపన, ఉత్పాదనలు ఇవన్నీ ఆయన్ని సాంకేతిక రంగానికి ఒక్క మాటలో చెప్పాలంటే దేవుడుగా పిలుచుకునే స్థితికి ఎదిగారు. ఆయన జీవితగాథ సందేశాత్మకంగా ఉండి ఆధునిక తరాలకు మిరుమిట్లు గొలిపే స్వర్గ శిఖరం. అమెరికాలో పెరిగి పెద్దవాడై సత్యాన్వేషణలో భారతదేశంలో తిరిగి అమెరికాను చేరి అక్కడ దొరికే సిలికాన్ పొడిని బంగారు పొడిగా మార్చే ప్రక్రియను అంటే కంప్యూటర్ రంగంతో వంటబట్టించుకున్న ఆ మహోన్నత మానవుడికి ప్రణమిల్లుతూ స్టీవ్ జాబ్స్ నిరాడంబరత, నిజాయితీ ఎప్పటికీ ఆదర్శమే. డబ్బు వెనక పరిగెత్తే కాల్పనిక జగత్తు కోసం నేను చాలా పోగొట్టుకున్నాను అంటూ మరణశయ్య మీద రాసుకున్న ఆ మాటలు స్మరణీయాలే. భారతమాతకు వందనం, తెలుగు తల్లికి అభివందనం.